ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిని పూర్తి చేసుకొని పదవి విరమణ సందర్భంగా ఆయనకు మనం సన్మానం చేస్తూ ఉన్నాం. అప్పుడే ముప్పై సంవత్సరాలు అయిపోయింది అని చెప్పని అనిపిస్తుంది. ఎందుకంటే సార్తో నా పరిచయం దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు సార్తో నాకు పరిచయం. ఆనాడు ప్రభుత్వ కార్యక్రమాల్లో విద్య విద్య గురించి, దాని అవసరం గురించి కార్యక్రమాలు ఉండేటివి. అప్పుడు మన సుబ్బారెడ్డి అన్న మాట్లాడిన మాట ఈరోజు కూడా నాకు గుర్తుంది. ఏది అంటే విద్య అనేది చాలా అవసరం. ఇంతగా విద్యా అవకాశాలు లేవు, చాలా అక్షరాస్యత చాలా తక్కువగా ఉండేది. మరి ఆ రోజు ఆయన మాట్లాడుతూ ఓ రోజు రంగాపురంలో ఒక మీటింగ్ జరిగినప్పుడు ఏమైంది అంటే సార్ మాట్లాడుతూ ఏమన్నారు, అయ్యా విద్య అవసరం, మీరు విద్య నేర్చుకోకుండా అవసరం లేదు కదా మాకు అని చెప్పని అనుకోవద్దండి అని చెప్పి ఒక ఉదాహరణ చెప్తూ, అయ్యా మనం బస్ స్టాండ్ పోతాం, రంగా.
మార్గదర్శనం చేయాలని సభావేదిక సాక్షిగా కోరుకుంటున్నాం సార్. పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. స్థితి ఉన్నతి సమున్నతంగా ఉండాలని కూడా సభా కళామ తల్లి వేదికగా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సభా కార్యక్రమానికి ఆత్మీయంగా ఆహ్వానించగానే విచ్చేసినటువంటి ప్రతి వ్యక్తికి వారిలోని శక్తుల సభకి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుమణులు, అలాగే పిఆర్టీయు కార్యవర్గ సభ్యులు, ఎస్టీయు సంఘ సభ్యులు, యూటీఎఫ్ సంఘ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయా సంఘాల తరఫున పదవీ విరమణ శుభాకాంక్షలు కూడా వెంకట సుబ్బారెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. తీవ్రమైన పనులలో తమ ఉన్నాం. ఉపాధ్యాయులను సన్మాని ఆదర్శంగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి తమ్ముడు లక్ష్మీనాథ్ రెడ్డి గారికి, అనసూయమ్మ గారికి దక్కుతున్నటువంటి అరుదైనటువంటి సందర్భం ఇది. ఒకసారి గట్టిగా చప్పట్లు. సన్మానాన్ని స్వీకరించిన కృతజ్ఞతలు తెలియజేస్తూ తదుపరి విశ్రాంత జీవితం అవిశ్రాంతంగా సుఖమయంగా జరుగుగాక అని సంకల్పం తెలుసుకుంటూ మొదటగా ప్రసన్న లక్ష్మీ మేడం గారు సన్మానం చేస్తున్నారు. దివాకర్ రెడ్డి గారు, మహేశ్వర రెడ్డి గారు. సార్ సార్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ప్లీజ్.
అటు సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా విచ్చేసి రైట్ సైడ్ నుంచి నిష్క్రమించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. బుగ్గన ప్రసన్న శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నారు. తీరిక లేని ప్రజాసేవలో గడుపుతున్నటువంటి వారు తీరిక చేసుకుని విచ్చేశారు. వారి సౌజన్యానికి నమస్కరిస్తున్నాం. కరతాళ ధ్వనులతో అభినందిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక్కరొక్కరుగా చేసిన సేవను అభినందించడానికి విచ్చేస్తున్నటువంటి శ్రేయోభిలాషులకు, ఉపాధ్యాయులకు, బంధువులకు, ఆత్మీయులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అటువైపు నుంచి విచ్చేసి ఇటువైపు నుంచి వెళ్ళవలసి తెలియజేస్తా ఉన్నాం. ప్లీజ్.